హాయ్ అండి, అందరికీ నమస్తే. ఉదయాన్నే కాలకృత్యాలు తీరకపోతే రోజంతా ఇబ్బందిగానే ఉంటుంది. అయితే కొన్నిసార్లు మన ఆహార శైలి కారణంగా మలబద్ధకం తలెత్తి తిరిగి రెండో రోజుకి సర్దుకుంటూ ఉంటుంది. కానీ ఇదే ఇబ్బంది పదే పదే తలెత్తుతున్నా, రోజులు తరబడి వేధిస్తున్నా సుఖ విరోచనం జరిగేందుకు తోడ్పడే పదార్థాలను తీసుకోవాలి. అందులో ముఖ్యంగా ఆకుకూరలు. ఆకుకూరల్లో ఉండే మెగ్నీషియంకు మలాన్ని మెత్తబరిచే గుణం ఉంటుంది. అంతేకాదు, పేగుల్లో నీరు ఊరేలా చేయగల శక్తి మెగ్నీషియంకు ఉంటుంది. ఈ గుణాల వల్ల ఆకుకూరలు తింటే విరోచనం తేలికగా జరుగుతుంది. కొందరికి తాజా పళ్ళు సుఖ విరోచనానికి సహాయపడతాయి. ఆకలి తీరటంతో పాటు మలబద్ధకం తలెత్తకుండా ఉండాలంటే రోజుకి కనీసం 3 రకాల పళ్ళు తినాలి. రాత్రి నిద్రకు ముందు మగ్గిన అరటిపండు తింటే ఉదయాన్నే సుఖ విరోచనం అవుతుంది. ఇక సబ్జా గింజలు నీళ్లతో కలిస్తే సబ్జా జిగురులా తయారవుతుంది. ఆ తత్వం కారణంగా సబ్జా పేగుల్లో తేలికగా కదిలి మలబద్ధకాన్ని వదిలిస్తుంది. రాత్రంతా నీళ్లల్లో నానబెట్టిన సబ్జా విత్తనాలను పరగడుపునే తాగితే విరోచనం తేలికగా జరుగుతుంది. ఇక అవిసెలు, వీటిలో పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది. మలబద్ధకం ఉన్నవారు వంటకాల్లో అవిసె గింజల పొడి చేసుకొని కలుపుకుని తింటే తగినంత పీచు శరీరానికి అందుతుంది. ఇది మలంతో కలిసి పేగుల్లో తేలికగా జారేందుకు సహాయపడుతుంది. ఈ చిట్కాలు మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.